హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Friends, welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ రిపోర్ట్ చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా తెలంగాణలో అయితే కనుక భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇవే రెండు నుంచి మూడు రోజుల పాటు కొనసాగే అవకాశం ఉందని పదమూడు జిల్లాలకు అయితే కనుక వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ముఖ్యంగా రాష్ట్రంలో ఈదురుగాలులు, ఉరుములతో కూడిన తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే కనుక పేర్కొంది. నేను చూసుకున్నట్లయితే గత రెండు రోజుల నుంచి తెలంగాణ వ్యాప్తంగా వాతావరణం అయితే మారిపోయింది. గత కొద్ది రోజులుగా ఎండల తీవ్రతతో ఉక్కిరిబిక్కిరైన ప్రజలకు ఉపశమనం లభించింది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తూ ఉండడంతో ఎండల తీవ్రత కాస్త తగ్గింది. శనివారం ఉదయం హైదరాబాదు నగరంతో పాటు రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షం కురిసింది. ఆకాశం మేఘావృతంతో వాతావరణం చల్లబడింది. తాజాగా వాతావరణ శాఖ అధికారులు మరొక కీలక సూచనలు అయితే చేశారు. ఉపరితల ద్రోణి కారణంగా రాష్ట్రానికి వర్ష సూచన అయితే చేశారు. మరో రెండు రోజుల పాటు రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే పేర్కొంది. అదే సమయంలో పదమూడు జిల్లాలకు ఐఎండీ అయితే కనుక ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. వాటిలో జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, కామారెడ్డి, వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్, హనుమకొండ, అలాగే వికారాబాద్, మహబూబాబాద్, ఖమ్మం, సంగారెడ్డి, నాగర్ కర్నూలు, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. అలాగే పలు జిల్లాల్లో వడగండ్ల వానలు సైతం కురిసే అవకాశం ఉందని అయితే కనుక వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఒక పక్క తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తూ ఉంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎండలతో బగ్గుమంటోంది. ఆల్మోస్ట్గా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎటువంటి వర్షాలు అయితే కనుక పడటం లేదు. కేవలం కొన్ని ప్రాంతాల్లో ఒకటి నుంచి రెండు రోజుల క్రితం అయితే కనుక కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు అయితే కనుక కురవడం జరిగింది. కర్నూలు, శ్రీశైలం ఇటువంటి ప్రాంతాల్లో అయితే కనుక నిన్నటి రోజున భారీ వర్షాలు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు అయితే పడ్డాయి. అయితే ఏపీలో ఎండల తీవ్రత ఏమాత్రం తగ్గలేదు. ఏపీ మొత్తం కూడా తీవ్ర వడగాల్పులు, ఎండలతో ఏపీ వాతావరణం అంతా కూడా బగ్గుమంటుంది. వాతావరణ శాఖ కూడా ఏపీకి సంబంధించి ఎటువంటి అప్డేట్ కూడా ఇవ్వలేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితి కొనసాగుతుందని, తెలంగాణకి మాత్రమే రెండు రెండు నుంచి మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. పదమూడు జిల్లాల్లో ఈ వర్షాలు అయితే పడతాయి. వడగళ్లతో కూడిన వర్షాలు అయితే పడే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ హెచ్చరించింది. సో నెక్స్ట్ వీడియోలో మరొకసారి వెదర్ రిపోర్ట్ అయితే కలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.